ఏ అవునండి. ఎటు పోతున్నారు మీరు? ఛార్జింగ్ బండి ఎందుకు తెచ్చారు అసలు?
నీకు తెలియదా?
అయ్యో గెస్ట్ కూడా చేస్తలేడు అక్క కనీసం.
తెలియదు నాకు. ఛార్జింగ్ బండి ఆఫర్ పెడతారు ఏమన్నా?
సో ఎట్లా తెలిసిపోయింది నీకు ఇద్దరం వెళ్ళి మూడు.
ఒకటి కాదు, రెండు కాదు, మూడు
మా మూడు ఛార్జింగ్ బండి ఆఫర్లట.
రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మన ఎన్ఆర్ కలెక్షన్లో అయితే బండిస్తున్నామండి.
గెలుచుకోండి.
ఆఫర్ని పొందండి.
అండ్ ఆఫర్ ఏంటంటే మన ఎన్ఆర్ కలెక్షన్లో ఏది తీసుకున్న ఎంటైర్ స్టోర్ పైన ఏ సారీ తీసుకున్న one fifty sarees two hundred dresses blouses ఏది తీసుకున్నా సరే రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పర్చేజ్ చేస్తే ఒక కూపన్ ఇస్తామండి. ఆ కూపన్ అనేది వన్ మంత్ తర్వాత తీస్తాము. ఇట్లాంటిది ఒకటి కాదు, రెండు కాదు, మూడు.
మంత్లీ ఒకటి అనౌన్స్ చేస్తామండి. సో ఒక మంత్ కంప్లీట్ అయిపోయినాక ఎవరు ఆ లక్కీ విన్నర్ అనేసి వాళ్ళకి scooty ఇవ్వడం జరుగుతుంది. సో అట్లా త్రీ మంత్స్ త్రీ స్కూటీస్ ఇస్తున్నాం.
ఇస్తున్నామండి.
అంటే ఆ కూపన్ వేస్తే మాకు వస్తుందా వాళ్ళకి వస్తుందా అవన్నీ మైండ్లోకి వెళ్ళి తీసేసి నాకే వస్తుంది కావచ్చు అని ఒక మంచి ఒపీనియన్ తోటి వేసుకోరి కంపల్సరీ వస్తుంది మీకే.
ఎవరికైనా లక్కీ విన్నర్ అవ్వచ్చండి కంపల్సరీ.
సో అందుకే ఒక్కటి కాకుండా మూడు పెట్టినాం. వచ్చేయండి మన ఎన్ఆర్ కలెక్షన్కి ఎవ్వరి ఆఫర్ని మిస్ అవ్వద్దు.
బండి మాత్రం ఇక్కడే ఉంటుందండి వచ్చిన వాళ్ళు కూడా చూసుకోవచ్చు. బండిని ఇక్కడ పెట్టేస్తున్నాము.
చాలా బాగుందండి scooty మాత్రం, లైఫ్ టైం గుర్తుండిపోతుంది కదా అక్క
ఆ, గట్టిగా ఉంది.
అక్కడ ఇక్కడ షాపింగ్ కాదండి మన ఎన్ఆర్ కలెక్షన్లో షాప్ చేయండి
మరి ఇంకెందుకు ఆలస్యం వచ్చేయండి scooty ని మీ సొంతం చేసుకోండి.
థ్యాంక్ you.